నమస్తే అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మనం రెగ్యులర్ వీడియోస్ చేస్తున్నప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ వచ్చిందనమాట. ఆస్ట్రేలియా నుంచి మన ఫాలోవర్, మన సబ్స్క్రైబర్, యాక్చువల్లీ ఈమె మా ఫన్ మంత్ నుంచి నాకు కనెక్ట్ అయిన మన ఫాలోవర్ అనమాట. సో మీ దగ్గరున్న పట్టు శారీస్ని మాకు చూపించండి అన్నట్టుగా కామెంట్ చేశారు కాబట్టి కొన్ని నా దగ్గరున్న లేటెస్ట్ పట్టు శారీస్లో కొన్నిటిని నేను మీకు చూపిస్తున్నానండి. సో చూడండి ఎలా ఉన్నాయో నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పండి. సో ఇది కంచి పట్టు శారీ అండి. నాకు ఈ క్రీమ్ రెడ్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం అనమాట. దీనికి బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఇలా ఇలా చేయించుకున్నాను. అంటే శారీలోంచే ఉన్న జస్ట్ క్లాత్ని తీసి బాల్స్కి వేసి అండ్ ఎక్స్ట్రా క్లాత్ వేరే తీసుకొని ఇలాగా ఇచ్చి డిజైన్ చేయించుకున్నాను అనమాట. సో దీన్ని కట్టుకొని కూడా నేను మీకు మళ్ళీ నెక్స్ట్ పిక్ పెడతాను. అండ్ ఇది చూసారు కదా, కంచి పట్టు అనమాట. డైరెక్ట్ కంచి వీవర్స్ నుంచే తీసుకొచ్చిన శారీ అండి ఇది. ఇలా వస్తుంది. ఈ పళ్ళు చూసారా ఎంత బాగుందో, ముద్దగా ఉంది కదా, చాలా బాగుంది పళ్ళు అయితే. పైన కింద కూడా మనకి ఇదిగో ఇలా వస్తుంది, డబుల్ బార్డర్ వచ్చి థిక్గా ఉంటుందండి శారీ, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా ఎంత బాగుందో. కంచిపట్టు శారీస్ అంటే చీరల్లో ఒక మహారాణి లాగే కదండి. సో ఇలా మనకి సిల్క్ మార్క్తో ఇస్తారు. డైరెక్ట్ కంచి వీవర్స్ నుంచి తీసుకొచ్చిన శారీనే ఇది. ఈ బ్లౌజ్ వేసి ఈ శారీ కడితే దాని లుక్ ఎలా ఉంటుందో నేను మీకు పెట్టి కూడా చూపిస్తాను. బాగుంది కదా. సో ఇదొక శారీ అండి. ఇంకా ఈ శారీ కూడా పైథానీ ఒరిజినల్ శారీ అండి. మనకి పైథానీలో ఇమిటేషన్స్ వచ్చేస్తున్నాయి. సో ఇది కూడా అక్కడ వీవర్స్ నుంచి తెప్పించిన శారీ ఇది. నేను అక్కడ మహారాష్ట్ర నుంచి తెప్పించుకున్నాను. పైథానీ అంటే మహారాష్ట్ర ఫేమస్ కదా. ఇంకా నేను బ్లౌజ్ కూడా కుట్టించుకోలేదు, ఇది జస్ట్ తెప్పించుకున్నాను. మీలో ఎంతమందికి రెడ్ ఇష్టం చెప్పండి. పైథానీ శారీ అంటే చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఎంత బాగుంది కదా. సో ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా నేను కుడతాను, కుట్టి చూపిస్తాను. చూసారు కదా, చూపించరా ఎంత బాగుంది చూడండి పళ్ళు. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా బూటీ ఇచ్చాడు. పైతనీకి మనకి బార్డర్ ఇలా ఉంటుంది కదా, డబుల్ బార్డర్ వచ్చి శారీ అంతా ఇలాగా బుట్టి వచ్చి బ్యూటిఫుల్ శారీ అండి, నిజంగా చాలా బాగుంది. మీలో ఎవరికైనా కావాలంటే కూడా నేను ఆర్డర్ మీద తెప్పిస్తానండి, ఎందుకంటే ఇది నేను రీసెంట్గా తెప్పించాను. దీని కలర్స్ అన్నీ కూడా నేను మీకు మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్లో పెడతాను. మీలో ఎవరికైనా కావాలన్నా కూడా నేను తెప్పించి పెడతాను మీకు. ఇది 100% క్వాలిటీ గ్యారంటీడ్ శారీస్ అండి. ప్యూర్ అంటే ప్యూర్ అనమాట ఇవి. దీనికి ఇదిగో బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. నేను ఇంకా బ్లౌజ్ని ఇంకా స్టిచ్ చేయించలేదు. సో కావాలంటే మనం అప్పటికప్పుడు మిక్స్ అండ్ మ్యాచ్ లాగా వేసుకోవాలంటే ఉంటుందని చెప్పి ఇదిగో ఇట్లా చేసుకోవచ్చు. ఇలాంటి వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి మనకి బొటీక్లో, చూసారు కదా. ఇది కూడా రెడీమేడ్ బ్లౌజ్ అనమాట. బట్ పైతనీకి ఎప్పుడైనా దాని బ్లౌజ్ని దాన్ని మనం చక్కగా డిజైనర్ బ్లౌజ్ లాగా కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి. హై నెక్ మనం ఎప్పటిలాగా చిన్న బాల్స్ కానీ ఏదైనా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మాత్రం కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పండి నాకు. ఇది పైతని శారీ, ఒరిజినల్ పైతని అనమాట. పైతనీలో మనకి ఇమిటేషన్స్ వచ్చేస్తున్నాయి, చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. నాకు డైరెక్ట్గా వీవర్స్ తెలుసు కాబట్టి నేను వీవర్స్ నుంచి తెప్పించుకుంటున్నాను అనమాట. ఇది చూసారు కదండి, ప్యూర్ బెనారస్ శారీ. ఇది కూడా నేను కట్టుకుని ఉన్న పిక్స్ ఉన్నాయి, మీరు ఆల్రెడీ చూసారు. నేను ఇప్పుడు సైడ్ కూడా ఇస్తాను. దీనికి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు, దీనికి ఇలా కుట్టించాను నేను బ్లౌజు. ఇలా శారీలో బార్డర్స్ని ఇలా వేసి బాల్స్ పెట్టి రెడ్ బాల్స్ ఇలా చేసామన్నమాట. మామూలుగా అయితే హ్యాండ్స్కి అలా వస్తుంది కదా, నాకు హ్యాండ్స్కి వద్దని చెప్పి ఇలా వేశాను. దీనికి నేను ఈ శారీకి కూడా అవుతుంది అన్నట్టుగా ఈ రకంగా డిజైన్ చేయించాను అనమాట. ఎంత బాగుంది కదా. అంటే మనం సమ్టైమ్స్ అది వేసుకోవచ్చు, సమ్టైమ్స్ ఇది వేసుకోవచ్చు. ఇలా మనం కొన్ని మిక్స్ అండ్ మ్యాచ్ బ్లౌజెస్ పెట్టుకుంటే ఏ శారీస్కైనా మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. బాగుంది కదండి, చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో. సో ఈ శారీ కని చేయించింది, బట్ మనం ఏదైనా శారీకి కూడా మనం మిక్స్ అండ్ మ్యాచ్గా దీన్ని వేసి వేసుకోవచ్చు. ఇంకా ఈ శారీ ఎలా ఉంటుందంటే ఎంత బాగుంది చూడండి. ఇది బెనారస్ అండి, ప్యూర్ బెనారస్ శారీ. సో పళ్ళుకి వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా ఇలా ముద్దగా ఉంటుందండి. మనకి జరీతో, గోల్డ్ జరీతో ఇలా మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది కదా, పేస్టల్ కలర్. ఎంత ప్లెజెంట్గా ఉంటాయంటే పేస్టల్ కలర్స్ ఎప్పుడైనా సరే. సో మనకి లైట్గానే కావాలి అంతా అనేటప్పుడు ఇది వేసుకోవచ్చు. ఇంకా కొంచెం గ్రాండ్గా కావాలి అలా అనేటప్పుడు మనం ఈ బ్లౌజ్ని ఇలా వేసుకోవచ్చు అనమాట. చాలా శారీస్కి నేను మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తాను. ఇలా వర్క్ బ్లౌజెస్ కానీ mix and match blouses set చేసుకుంటే మనం చాలా శారీస్కి కొంచెం డిఫరెంట్గా కనపడాలి అనుకునేటప్పుడు ఇలాంటివి చేసుకోవచ్చు. ఈ శారీ చూసారు కదండి, కంచిలో టిష్యూ అనమాట. మనకి మొత్తం ఆల్ ఓవర్ ఇలా టిష్యూ వస్తుంది.
ఇంత బాగుంది కదా. కలర్ కూడా పేస్టల్ కలర్ అండి. చూడండి, గోల్డ్ జరీ మనకి పేస్టల్ పీచ్ పింక్ కలిపితే వచ్చే, మిక్స్ చేస్తే వచ్చే షేడ్ అనమాట ఇది. ఇంత బాగుంది కదా ఇది కూడా. చూడండి, శారీ అంతా కూడా ఇలా మనకి టిష్యూ వస్తుంది. కంచి పట్టులో టిష్యూ శారీ అనమాట ఇది. సో దీనికి బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా ఇచ్చాడు. దీన్ని ఇలా కుట్టించేసాను నేను, హాఫ్ కాలర్ లాగా పెట్టుకొని ఇలా కుట్టించేసాను. బట్ మనం ఎప్పుడైనా కొంచెం డిఫరెంట్గా వేయాలంటే నేను కొన్ని బ్లౌజెస్ని ఇలా కూడా రెడీ చేసుకుంటాను అనమాట. సో ఈ శారీకి ఇటువంటి బ్లౌజెస్ ఏవైనా వేస్తే, దీన్ని నేను ఇంకో శారీ చూపిస్తాను మీకు, దానికి కూడా ఇది మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. ఫుల్ మిర్రర్ వర్క్ వచ్చి, అంటే కొంచెం ఎక్స్పెన్సివ్ బ్లౌజ్ అయినప్పటికీ కూడా ఇది వెయ్యగానే మనకి శారీకి ఒక మంచి లుక్ వస్తుంది అనమాట. అండ్ చాలా పేస్టల్ కలర్స్కి ఇది మ్యాచ్ అయిపోతుందండి. సో అందుకని తీసుకొని ఇలా కుట్టించుకున్నాను. ఎగ్జాక్ట్గా ఈ శారీ కూడా చూడండి ఎంత బాగా, అంటే శారీలో బ్లౌజ్ వేస్తే నాకేంటో కొన్నిసార్లు తేలిపోయినట్టుగా అనిపిస్తుంది, సేమ్గా అనిపిస్తుంది కదా. సో అందువల్ల ఏంటంటే కొంచెం డిఫరెంట్గా వేస్తే బాగుంటుంది అని అనిపించినప్పుడు ఇలాంటి బ్లౌజెస్ పెట్టుకొని మిక్స్ అండ్ మ్యాచ్ చేసి వేసుకుంటే మనకి శారీకి ఒక డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట. చెప్పండి ఎలా ఉంది? బాగుంది కదా శారీ. చూడండి, బెనారస్ కథాన్ శారీ అనమాట. నాకు పేస్టల్ కలర్స్ అంటే చాలా ఇష్టం అండి. సో అందుకు నేను యూజువల్గా పేస్టల్ కలర్స్నే ప్రిఫర్ చేస్తాను నేను. సో ఇది ఈ కలర్ శారీకి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. సో నేను ఇలా బ్లౌజ్ కుట్టించాను, బాల్స్ ఇచ్చాను పైన నెక్కిను ఇలాగా హ్యాండ్కి ఇలా బార్డర్ కిందన గోల్డ్ బాల్స్ ఇవ్వడం వల్ల బ్లౌజ్ లుక్ అనేది చాలా చాలా బాగా హైలైట్ అయింది. బట్ ఏంటంటే ఈ శారీకి ఇదే బ్లౌజ్ వేస్తే చాలా ఆర్డినరీగా అనిపిస్తుంది. అదే మనం ఇలాంటి బ్లౌజెస్ ఏవైనా వేసామనుకోండి కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట. అంటే శారీ లుక్ అనేది ఇంకా ఎలివేట్ అవుతుంది. బ్లౌజ్ వల్ల ఎప్పుడైనా శారీ అందం పెరుగుతుంది కదా, చాలా మందికి తెలుసు అది. సో బాగుంది కదండి. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, బట్ క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ. బట్ శారీ ఏంటంటే లైట్ వెయిట్ ఉండడం వల్ల మనం ఒక్కొక్కసారి రోజంతా కట్టుకోవాల్సి వచ్చినా కూడా మనకి బరువు అనిపించదు. కాబట్టి మనం ఎక్కువసేపు ఉంచినా కూడా ఒక ఇరిటేషన్ లాగా రాదు. అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుందండి శారీ. ఇలా శారీ అంతా కూడా బూటీ లాగా ఇచ్చారు చూడండి, చిన్న బూటీ, గోల్డ్ బూటీ కానీ కనిపించినట్టుగా ఉందన్నమాట. ఇంకా బార్డర్కి వచ్చేటప్పటికి ఇక్కడ చూసి ఇలా ఇచ్చాడు బార్డర్కి వచ్చేటప్పటికి. శారీ అంతా మీకు బుట్టీకి వచ్చేటప్పటికి ఇలా ఉంది. ఇంత చిన్న బుట్టి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఇది. బాగుంటుందండి ఈ శారీ కూడా కట్టుకుంటే. పేస్టల్ కలర్స్ మన కలర్ని కూడా చాలా మంచి కలర్ తీసుకొస్తాయి మనకి. పేస్టల్ కలర్ మీద మన కలర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అంటే డార్క్ లాగా అనిపించదు, ఈ కలర్ మీద మన కలర్ ఇంకా ఎలివేట్ అవుతుంది. అండ్ ఇది చూసారండి ఎంత బాగుందో, మంచి ఎల్లో కలర్, లైట్ వెయిట్ పట్టు అన్నమాట. శారీ అంతా కూడా మనకి ఇలాగా పీకాక్స్ ఇచ్చాడు, పెద్ద బార్డర్ ఇచ్చాడు ఇలాగా. పళ్ళుకి వచ్చేటప్పటికి చూసారు కదా ఎంత బాగుందో పళ్ళు, చాలా గ్రాండ్గా ఉంది, మంచి కలరు. నేనేం చేశానంటే ఇక్కడ పీకాక్స్ ఉన్నాయి కదా, డిఫరెంట్ పీకాక్స్ మనకి కలర్స్తో ఆల్ ఓవర్ శారీ ఇలా ఇచ్చాడు. సో నేనేం చేశానంటే బ్లౌజ్కి ఇవే పీకాక్స్ని బ్లౌజ్ మీద వచ్చేటట్టుగా ఇట్లా పెట్టేశాను అనమాట. సో చూసారు కదా, జస్ట్ సింపుల్గా మనకి పెద్ద హడావిడి లేకుండా, శారీ కొద్దిగా హడావిడిగానే ఉంది కాబట్టి, అంటే లైట్ వెయిటే కానీ కొంచెం శారీ అంటే బ్లౌజ్ కూడా గ్రాండ్ అయిపోతే మనకి ఈ శారీలో ఉన్న ఇది కనిపించదు మనకి. సో సింపుల్గా బ్లౌజ్ని పెట్టుకుంటే శారీలో ఉండే ఈ డిజైన్ కానీ ఏదైనా బాగా ఎలివేట్ అవుతుంది అనమాట. కలర్ చాలా బాగుంది కదా, అంటే ఇది చాలా ఓల్డ్ కాంబినేషనే, ఎల్లో అండ్ పింక్, బట్ ఎప్పటికీ బాగుంటుంది, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా. మీరేమంటారు? మీకే కలర్స్ ఇష్టమో నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పండి. ఇది కూడా ఒక one of my favourite colour combination. అంటే చాలా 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 ఓల్డ్ కాంబినేషనే, బట్ ఎప్పటికీ బాగుంటుంది కాంబినేషన్ కదా. ఇంక ఈ శారీ అండి ధార్వాడ్ పట్టు. నేను ఇది చాలా వీడియోస్లో కూడా మీకు కనిపించి ఉంటుంది, నేను మళ్ళీ కూడా పెడతాను, పిక్ పెడతాను. చాలా క్వాలిటీ ఉంటుందండి ఈ శారీ మాత్రం, చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా యాక్చువల్లీ దీని మీద బ్లౌజ్ వచ్చేసరికి చాలా సింపుల్గా ఇచ్చాడు, ఆరెంజ్ కలర్లో, అంటే ప్లెయిన్ ఆరెంజ్ లాగా ఉంది. నేనేంటంటే ఈ బ్లౌజ్ని వేరేగా ఇలా దీనికి అంటే వేరే దానికోసం తీసింది, నాకు దీనికి పర్ఫెక్ట్గా అయిపోయింది అనమాట. బ్లౌజే చాలా బాగుంటుందండి శారీకి. సో ఎంత గ్రాండ్ లుక్ ఉంది చూడండి, శారీ అంతా కూడా మీకు డబుల్ బార్డర్, థిక్ బార్డర్ వస్తుంది. చూసారు కదా, మనకి ధార్వాడ్ అని ఒక ప్లేస్ నుంచి తీసుకొచ్చాను అనమాట, అంటే కొనుక్కున్నాను.
చూసారు కదా ఎంత బాగుంది. దాని మీద ఈ బ్లౌజ్ వేసేటప్పటికి చాలా మంచి లుక్ వస్తుందండి కదా. మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పండి. ధార్వాడ్ పట్టు అండ్ దీనికి మనకి ఇలా టెంపుల్ బార్డర్ ఇవ్వడం వల్ల చాలా రిచ్ అనిపిస్తుంది చూడండి. బార్డర్కి ఇలా టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చారు, దానికి చెక్స్ లాగా మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చి చాలా గ్రాండ్ ఉంటుందండి ఇది. అసలు శారీయే డామినేట్ చేస్తుంది. ఇంకా అసలు పెద్ద ఆర్నమెంట్స్ కూడా వేయకుండానే శారీతోనే మనకి ఒక అందం వస్తుంది. ఇలా హెవీ శారీస్ కట్టేటప్పుడు లైట్ ఆర్నమెంట్స్ వేస్తేనే శారీ అందం ఎలివేట్ అవుతుందండి. సో ఈ శారీ చూసారు కదండి, మరూన్ కలర్ ఎంత బాగుంటుందో. ఇది కూడా ధార్వాడ్ పట్టే, దానికంటే ఇంకా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎంత బాగుంది చూడండి. ఇది ఈ సన్న థ్రెడ్ వర్క్ లాగా అన్నమాట. మీకు ఇదంతా కనిపిస్తుంది చూడండి, ఇది ప్రింట్ కాదు, సన్న ఎల్లో కలర్తో థ్రెడ్ వర్క్ అన్నమాట. చూసారు కదా, ఇది కూడా ధార్వాడ్ పట్టే. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇక్కడ నేను సింపుల్గా కుట్టించేసాను, నాకు శారీ కొద్దిగా హెవీగానే అనిపించింది కాబట్టి సింపుల్గా ఇలా కుట్టించేసాను, సింపుల్ పైపింగ్ ఇచ్చి. అండ్ శారీకి వచ్చేటప్పటికి మనకి చూసారు కదా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బాగుంది కదా, మొత్తం మరూన్ కలర్ వచ్చేసి ఎంత డార్క్ షేడ్ అనమాట ఇది. చాలా బాగుంటుంది ఇది. నాకైతే ఇదొకటి నాకు చాలా నచ్చిన శారీస్లో ఇదొకటి అనమాట. ఇది చూసారు కదా, ఇది ఉప్పాడ జామ్దని శారీ అండి. దీనికి ఏంటంటే డిజైనర్ శారీ లాగా ఇట్లా చేయించామన్నమాట. చూసారు కదా, దీనికి యాక్చువల్ బ్లౌజ్ కాకుండా ఇట్లాగా డిజైన్ చేసి అదే మనం బ్లౌజ్కి ఇలా తీసుకొని నేను వర్క్ చేయించాను, దీనికి బ్లౌజ్కి వర్క్ చేయించాను అనమాట. కొంచెం ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది అని చెప్పి. నార్మల్ ఉప్పాడ శారీ అంటే ఇంకా అందరికీ బోర్ అయిపోయింది కదా, ఉప్పాడనే మనం ఇంకా కొద్దిగా డిజైన్ చేసుకొని కొంచెం డిఫరెంట్గా మనం తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పి. అండ్ బ్లాక్ ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ కదండి, ఆ బ్లాక్ కలర్కి ఆరెంజ్ ఇట్లా పింక్ మిక్స్ అయ్యి ఉన్నది చూసారు కదా. పింక్కి ఇంకా ఆరెంజ్ కూడా ఇలా ఇచ్చి దీనికి వర్క్ చేయించడం వల్ల ఇంకా బాగా ఎలివేట్ అయిందనమాట. సో ఈ బార్డర్కి ఇట్లాగా చేయించింది, ఇదే బ్లౌజ్కి ఇవ్వడం జరిగిందనమాట. ఎప్పుడైనా శారీని కొద్దిగా మనం ఉన్న శారీని కొంచెం చేంజెస్తో కొంచెంగా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఎంత బాగుంది కదా ఈ శారీ కూడా. ఇలా జామ్ధని అంటే తెలుసు కదా మీకు అందరికీ, ఉప్పాడలో జామ్ధని శారీ అనమాట ఇది. శారీ అంతా ఇలా వస్తుంది.
తర్వాత పళ్ళుకి వచ్చేటప్పటికి పళ్ళు ఇలా ఉంటుంది. మళ్ళీ మేము ఇలాగా డిజైన్ చేయించాం. ఇంకా చాలా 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 శారీస్ ఉన్నాయండి. అన్నీ ఒకేసారి అంటే ఇప్పటికే చాలా టైం అయిపోతుంది కదా. సో డెఫినెట్గా మీకు ఇంకా కావాలి అంటే నాకు డిజైనర్ బ్లౌజెస్ కూడా నేను చేయించుకున్నవి, అంటే డిఫరెంట్గా చాలా డిజైనర్ బ్లౌజెస్ లాగా చేయించి పెట్టుకున్నాను. ఇట్లా ఇట్లా వస్తాయి. ఇవన్నీ కూడా నేను వర్క్ చేయించుకున్నవి. ఇలా వర్క్ బ్లౌజెస్ కానీ డిఫరెంట్ డిజైనర్ బ్లౌజెస్ కానీ మీకు చూపించాలి అంటే నాకు జస్ట్ కామెంట్ సెక్షన్లో ఒక్క చిన్న కామెంట్ పెట్టండి చాలు, నేను ప్రతి కామెంట్తో కనెక్ట్ అవుతాను. చాలా ఉన్న వాటిని మీకు చూపించాలి, ఇంకా ఏదైనా కంటెంట్ కావాలన్నా, ఇంకా ఏదైనా నా నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నా కిందన ఒక చిన్న కామెంట్ పెట్టేయండి, నేను మీతో కనెక్ట్ అయిపోతాను. సో ఇప్పటికైతే సెలవు తీసేసుకుందాం. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా అండి. అంతవరకు సెలవు, బాయ్, నమస్తే. మీ శ్రీదేవి ఫ్రమ్ Srilu TV.